ప్రభువునందు అత్యంత ప్రియమైన జీవము గల దేవుని సంఘమా, క్రీస్తు శరీరములోని అంగములారా, క్రైస్తవ సహోదరి సహోదరులారా, తస్మాత్ జాగ్రత్త. అబద్ధపు బోధలు విస్తారంగా వస్తూ ఉన్నాయి. వచ్చిన బోధ వాక్యానుసారమా కాదా అని గ్రహించి విశ్వసించండి. విన్న వెంటనే గృహాలకు వెళ్ళి బైబిల్ గ్రంథాన్ని పరిశోధించండి. అనుదినము వాక్యమును చదివి ధ్యానించే అనుభవాన్ని కలిగి ఉండండి. మందిరాలలోనే కాదు, గృహాల్లో కూడా వాక్య ధ్యానం చేసే అనుభవంలో ఉండండి. లేకపోతే తిరిగి సమకూర్చుకోలేని నష్టాన్ని పొందుతారు. ఈ బోధలు అనేక కారణాల చేత వస్తూ ఉన్నాయి. ఈనాడు వస్తున్న కొన్ని అబద్ధపు లేదా అజ్ఞానపు బోధలు. 1, వాక్య గ్రహింపు లేక వాక్యంపై అవగాహన లేకుండానే బోధలు చేస్తున్నారు. 2, విశ్వాసుల మెప్పు పొందటానికి చేసే పరిమితమైన బోధలు. 3, విశ్వాసులను రెచ్చగొట్టడానికి చేసే బోధలు. 4, ఆత్మానుభవం లేకుండా అక్షరానుసారంగా చేసే బోధలు. 5, వాక్యాన్ని వక్రీకరించి చేసే బోధలు, దుర్బోధలు. 6, సొంత ఆలోచనలతో, సొంత జ్ఞానముతో, సొంత తెలివితేటలతో చేసే బోధలు వస్తూ ఉన్నాయి. 7, కల్పనా కథలు, బైబిల్లో ఉన్న విషయాలను సొంతగా కల్పించి తప్పుడు బోధ చేయటం. 8, అసలు విషయము, వాక్యము, సిద్ధాంతాలు తెలుసుకోకుండా వింటున్నారులే అని ఏదో ఒకటి చెప్పే బోధకులు అనేక మంది తయారయ్యారు. 9, పిట్ట కథలు, సొంత చరిత్రలు, వ్యక్తిగత విషయాలు, జోకులు, అల్లర్లు, ఈ విధంగా ఎన్నో మరెన్నో మరెన్నో విధాలుగా బోధలు వస్తూ ఉన్నాయి. జాగ్రత్త. కావున క్రైస్తవులారా, తస్మాత్ జాగ్రత్త. ఒక సామెత ఉంది, వినేవాళ్ళు వెర్రి వాళ్ళైతే చెప్పేవాళ్ళు తెలివిగల వారైపోతారు. వాక్యము బోధించే వారి వాక్యాన్ని గుడ్డిగా నమ్మకండి, వాక్యముతో సరిచూసుకొని నమ్మండి. అవసరమైతే వాక్య రెఫరెన్స్లని అడగండి. చదువు వచ్చిన క్రైస్తవ సహోదరి సహోదరులకు దండం పెట్టి చెబుతూ ఉన్నాను, బైబిల్ గ్రంథం చదవండి, ధ్యానించండి. వాక్యములో అద్భుతమైన శక్తి ఉంది. జుంటి తేనె ధారల కన్నా మధురమైనది. ఆ మాధుర్యాన్ని గ్రహించుట కోసం ప్రార్థించండి, పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరండి, వాక్యాన్ని తెలుసుకోనండి, అనేకులకు వాక్యాన్ని పంచండి. అనుదినము బైబిల్ గ్రంథం చదవండి, ధ్యానించండి. తప్పుడు బోధల్లో పడి తీరని నష్టం తెచ్చుకోకుండా నిజ గ్రహింపుతో జీవించండి. God is in you, God is with you, God bless you. Thank you.